Banaganapalle ప్రజల సాగు తాగునీటి గోస తీర్చేందుకు, అన్నదాతలకు అండగా నిలబడేందుకు, యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు, నాపరాతి పరిశ్రమకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు, ముస్లిం మైనారిటీ వర్గాల ఆకాంక్షలు నెరవేర్చేందుకు, మహిళలకు సామాజిక ఆర్థిక స్వావలంబన అందించేందుకు, పేదల భవిష్యత్తుకు గ్యారంటీ ఇచ్చేందుకు, బనగానపల్లె నియోజకవర్గాన్ని మళ్లీ సంక్షేమ అభివృద్ధి పథంలో నడిపించేందుకు, అవినీతి అరాచక పాలనకు అంతం పలికి బనగానపల్లె గడ్డపై తెలుగుదేశం జెండా ఎగరేసేందుకు వస్తున్నాడు. సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్, అభివృద్ధికి brand ambassador, one and only people's leader, Banaganapalle TDP MLA అభ్యర్థి మన BC Janardhan Reddy. ఇక యుద్ధానికి సంసిద్ధం.